Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఫ్రెండ్స్, గురువారము నైట్ అయితే ఫుల్ టైర్డ్ అయిపోయానండి, ఫుల్ కోల్డ్ అనమాట. సో అందుకే నాకు క్లీన్ చేసుకోవడానికి అవ్వలేదు. నేను ఎప్పుడు కూడా శుక్రవారం పూజ చేసినా గురువారం నైటేనండి మొత్తం అన్నీ క్లీన్ చేసుకుంటా. బట్ ఏంటంటే ఫుల్ కోల్డ్ అయిపోయింది, నాకు అసలు అవ్వట్లేదు. సో అందుకే పడుకుండిపోయాను. ఇంకా శుక్రవారం అయితే ఇంకా ఫోర్కి లేచాను అనమాట. ఫోర్కి లేచి మొత్తం గిన్నెలు అంతా ఉండేవండి కిచెన్లో, తోమాను. తోమేశాక కిచెన్ అంతా క్లీన్ చేశానండి, గ్యాస్ స్టవ్ అవంతా క్లీన్ చేశాక ఇంకైతే ఇల్లు తుడిచి అయితే ఇల్లు ఒత్తుతున్నానండి. నేను మార్నింగ్ టైంలో త్వర త్వరగా గిన్నెలు తోమాలి అనే హడావుడిలో అయితే వీడియో అయితే తీయలేదు. సో మార్నింగ్ లేచిన వెంటనే కిచెన్లోకి వెళ్ళి మొత్తం కిచెన్ అంతా అయితే క్లీన్ చేసేసాను. ఇప్పుడైతే హా మొత్తం ఇల్లంతా తుడిచి అయితే ఇల్లు అయితే ఒత్తుతున్నాను అనమాట. ఫ్రైడే పూజ అవుతుంది, నెక్స్ట్ సాటర్డే వినాయక చవితి కదా, నెక్స్ట్ రెండింటివి కూడా అవుతుందని చెప్పేసి ఇంకా సోఫా కవర్స్ అన్నీ తీసేసాను, బెడ్షీట్స్ అవన్నీ చేంజ్ చేసేసి ఇంకైతే ఇల్లు తుడిచి ఇల్లు ఒత్తుతూ ఉన్నాను అనమాట. ఇంకా ఓన్లీ వీళ్ళందరూ పడుకున్నారు, చరిష్మా ఉన్న యశ్విత వాళ్ళని వాళ్ళ డాడీ చూస్తున్నారండి. ఆ ఒక్క బెడ్షీట్ చేంజ్ చేయలేదనమాట, మిగతావన్నీ చేంజ్ చేసేసి ఇంకా సోఫా కవర్లన్నీ తీసేసాను. బయట కూడా క్లీన్ చేసేసాను, మ్యాట్స్ కూడా అన్నీ తీసేసానండి. ఇవి మొన్ననే వేసాను కాబట్టి ఇంకా సర్ఫ్ ఏం పెట్టకుండా జస్ట్ వాటర్తో తడిపేసి అయితే అక్కడ వేసాను అనమాట. మొత్తం బయట కూడా క్లీన్ చేసేసాను. వీళ్ళైతే ఇంకా ఆడుతూ ఉన్నారండి ఇక్కడ. యశ్విత ఏమో చరిష్మాని లేపింది లేపింది, తను లేకపోయేసరికి ఇంక ఇటు సైడ్ అయితే వచ్చేస్తుంది అనమాట, పడిపోతుంది. ఇంకా మా హస్బెండ్ అయితే చూస్తూ ఉన్నారు, నేనైతే ఇంక అన్నీ అరేంజ్ చేసుకుంటున్నాను. ఫ్రైడే ఇంకా నెక్స్ట్ సాటర్డే ఏమో వినాయక చవితి, రెండింటికి కోసం కదా ఇంకా హడావుడి అనమాట. ఆ విధంగా అయితే నా మార్నింగ్. సో ఫ్రెండ్స్, మార్నింగే త్వరగా లేచి కిచెను గిన్నెలు బాటిల్స్ అన్నీ తోమేసి ఇంకా గ్యాస్ స్టవ్ కూడా క్లీన్ చేశాను. మీకు చూపించలేదు కదా, సో అందుకే ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. చాయ్ పెట్టున్నాను, పాలు రాలేదండి ఈరోజు, అందుకే ప్యాకెట్ పాలు అనమాట. ఇవైతే మా హస్బెండ్ బిగ్ బాస్కెట్లో బుక్ చేశారండి. చెప్పాను కదా మీకోసం ఉప్పు దీపం చూపిస్తానని చెప్పేసి, అందుకే కొత్త ఉప్పు ప్యాకెట్ తీసుకోవాలి.
పాలు పెట్టాను ఇటు సైడ్, ఇక్కడైతే పాయసం పెట్టాను, ఇటు సైడ్ రైస్ పెట్టాను. ఓకే,
ఇంకా మార్నింగ్ మార్నింగే బయటకు అడిగేశాను కదా, బట్ ఏంటంటే ముగ్గు పెట్టుకోలేదనమాట. అందుకే ఇప్పుడు ముగ్గు అయితే పెట్టుకుంటున్నానండి. ఇదంతా కూడా శుక్రవారం అండి. నేను శుక్రవారం ప్రతి శుక్రవారం దుర్గమ్మకి అనమాట దీపం పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి ప్రసాదం వండుతానమాట. ఆ విధంగా ప్రతి ఫ్రైడే చేస్తాను. ఇంకైతే చేసేసి ముగ్గు పెట్టేసి ఇంకా సోఫా కవర్స్ అన్నీ వేసేసి అయితే స్నానం చేయలేదండి, యశ్వితను చూసుకుంటుంది. నేను యశ్వితకి స్నానం చేయించాను, రెడీ కూడా అయిపోయింది అనమాట. నేను దీపం పెట్టినంత వరకు చరిష్మా చూసుకుంటే తర్వాత చరిష్మా స్నానంకి వెళ్తుంది. నేనైతే దీపంకి రెడీ చేస్తున్నాను, ఉండడం లేదు. సో ఫ్రెండ్స్, చాలామంది అడిగారు కదా ఉప్పు దీపము, అందుకోసం అనేసి ఈరోజైతే ఉప్పు దీపం పెడుతున్నానండి. ఫ్రెండ్స్, అందరూ కూడా ఉప్పు దీపం గురించి అడుగుతున్నారు కదా, సో దానికి కావాల్సిన పసుపు అండి, ఫ్రెష్ వాటర్ తీసుకోవాలి. ఇదైతే జవ్వాది అండి, ఆన్లైన్లో దొరుకుతుందనమాట. నెక్స్ట్ అయితే ఇది కింద ఉప్పు దీపం పెట్టుకోవడానికి కింద ఇత్తడి ప్లేట్ ఇది. నెక్స్ట్ ఇలా మూడు ప్రమిదలు అండి, ఇదిగోండి ఈ సైజులో పెద్దది, మీడియము అండ్ తర్వాత మీడియం అనమాట. ఈ కింద దాంట్లో ఉప్పు వేయాలి, అది ఎలా అనేది చెప్తాను అనమాట. ఈ విధంగా ఇవి కావాలి ప్రజెంట్ ఐటమ్స్ అయితే. నెక్స్ట్ బొట్టు పెట్టుకోవటానికి కుంకుమ అండి. ఈ విధంగా ఉప్పు దీపంకి అయితే ఇవి కావాలి. దీపంకి అయితే నెయ్యి కావాలండి. ఇదైతే ఆవాల నూనె అనమాట. అదే ఆవాలు అంటే సరసవులు వేస్తాం కదా మనం, జీరా ఆవాలు కూర వండేటప్పుడు ఆ ఆవాల ఆయిలు అప్పుడప్పుడు ఒక శుక్రవారం కానీ ఆవాలతో దీపం పెడితే చాలా మంచిదన్నమాట. ఇక్కడైతే ఆవాల దీపం పెడతాను, ఇక్కడైతే నెయ్యి దీపం.
ఇక్కడైతే పసుపు అందులో కొంచెం జవ్వాది పౌడర్ వేసుకోవాలండి. ఇవైతే రోజ్ వాటర్తో కలుపుకోవాలి. రోజ్ వాటర్ లేనప్పుడు ఫ్రెష్ వాటర్తో కలుపుకోవాలండి, ఆప్షనల్ అనమాట, ఏం ప్రాబ్లం లేదు. చక్కగా పసుపులో వేసి కలిపేసి ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా ప్రమిదలు మొత్తంకి కూడా పసుపునైతే చక్కగా పూసుకోవాలన్నమాట. అసలు గ్యాప్ అనేది ఉండకూడదండి, ఫ్రంట్ బ్యాక్ అసలు ఏ మూల కూడా ఉండకూడదు అనమాట. చక్కగా నీట్గా పసుపునైతే చక్కగా మూడు ప్రమిదలకైతే చక్కగా నీట్గా రాసి అయితే బొట్లు అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఎక్కడ ఏ గ్యాప్ ఉండకుండా చాలా నిదానంగా అయితే చేసుకోవాలన్నమాట. నేను ఎప్పుడు పెడుతూ ఉంటాను అనమాట, చాలా మంచిదండి ఉప్పు దీపం పెడితే. అందుకనే సో నేను ఎప్పుడు నాకు వీలైతే అప్పుడు పెడుతున్నాను. ఇది ఇంకా ఆచారాలు పద్ధతులు ఏమి ఉండవండి, ఎవరైనా సరే పెట్టుకోవచ్చు. ఎవరు పెట్టుకోకూడదు మాకు లేదు అలా లేదు అనేసి ఏం ఉండదండి. ఎవరైనా సరే ఈ దీపం పెట్టుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా మంచిదండి. మీరు కూడా పెట్టుకోండి, ఎప్పుడు వీలైతే అప్పుడు. ఆ శుక్రవారం పెట్టుకుంటే చాలా మంచిదనమాట. అలా ఇత్తడి ప్లేటుకి కూడా చక్కగా పసుపు రాసేసి దీ బొట్టులు అయితే పెట్టేశాను. కిందనైతే బియ్యం అయితే వేసుకొని పసుపు కుంకుమలతో స్వస్తిక్ అయితే రాస్తున్నాను అనమాట. స్వస్తిక్ తెలుసు కదా మీ అందరికీ, వినాయకుడి దగ్గర ఉండేది సింబలు, అదైతే రాస్తున్నాను అనమాట. రాసేసి దానిపైన అయితే పసుపుతో కుంకుమతో పెట్టేసి దానిపైన పెద్ద ప్రమిద పెట్టుకుంటున్నాను అనమాట. దానిలో అయితే అప్పుడే కట్ చేసుకొని కొత్త ఉప్పు అయితే వేసుకోవాలండి. నేను ప్రతి ఫ్రైడే ఉప్పు ప్యాకెట్ తీసుకుంటాను, ఇంకా ఎక్స్ట్రా మిగులుతుంది కదా, అదైతే వంటకి యూజ్ చేసేస్తుంటాను అనమాట. కానీ ఎప్పుడు ఉప్పు దీపం పెట్టినా ఆ రోజైతే కొత్త ప్యాకెట్నే ఓపెన్ చేసి అయితే చక్కగా పెట్టుకోవాలన్నమాట. పాతదైతే పెట్టకూడదు. ఈ విధంగా అయితే ఉప్పుని చక్కగా ఫిల్ చేస్తున్నాను అనమాట. నిండుగా ఫిల్ చేసేసి అయితే ఉప్పు దీపానికి అయితే రెడీ చేస్తున్నాను. చాలామంది అడిగారండి, అక్క ఉప్పు దీపం గురించి చెప్పవా అనేసి. ఇంకా నాకు టైం కా అవ్వక వీలు కుదరక అయితే పెట్టలేదనమాట. ఈరోజైతే నేను త్వరగా లేవటం వల్ల నేను అంత పని అంతా అయిపోయింది. మా పాపను అయితే హస్బెండ్ చూసుకుంటున్నారు. సో త్వరగా పూజ చేస్తున్నాను కదా, ఆ విధంగా ఉప్పు దీపం పెడితే చాలా మంచిది, నెక్స్ట్ మీకు కూడా చూపించినట్టు ఉంటుంది అని చెప్పేసి అయితే నేనైతే ఈ విధంగా అయితే ఈరోజు శుక్రవారం అంటే వినాయక చవితి ముందు రోజు అండి, ఆ రోజైతే ఉప్పు దీపం పెట్టడానికి రెడీ అయ్యాను. నెక్స్ట్ సెకండ్ ప్రమిదలో పసుపు కుంకుమ అక్షంతలు వేసి దానిపైన థర్డ్ జవ్వాది కూడా కొంచెం వెయ్యాలండి. లక్ష్మీదేవికి ఇష్టమైనవి అనమాట ఇవన్నీ. సో జవ్వాది అంటే మంచి సువాసన అనమాట వస్తుంది. సో చాలా మంచిది. ఇంకా నాకు తెలిసింది నేను చెప్తున్నానండి. ఏమైనా తప్పులు కానీ ఏమైనా ఉంటే మీరు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ విధంగా చేయకూడదు అక్క, ఆ విధంగా చేయాలని ఏమైనా మీకు తెలిసి ఉంటే చెప్పండి. నాకు తెలిసినట్టుగా నేనైతే దీపం పెడుతున్నాను అనమాట. ఉప్పు దీపాన్ని నెయ్యితో పెట్టుకుంటున్నాను. సో రెండు ప్రమిదలు వేసి ఆ ప్రమిదల్లో నెయ్యి వేసే ప్లేస్లో కొంచెం జవాది వేసి నెయ్యి వేస్తే చాలా మంచిదనమాట.
సో ఫ్రెండ్స్ ఇదిగోండి ఉప్పు దీపం ఎలాగనమాట. నెయ్యి వేసాను, ఇంకా పెట్టుకోలేదు, పెట్టుకోవాలి. లక్ష్మీదేవికి ఎదురుగా పెట్టుకోవాలన్నమాట, చాలా మంచిది ఇదనమాట. చాలామంది ఉప్పు దీపం గురించి అడిగారు కదా, ఈ విధంగా అనమాట ఉప్పు దీపం పెట్టుకోవాలి. ఫ్లవర్స్తో అలంకరించుకోవాలి, ఎన్ని ఫ్లవర్స్ ఉంటే అన్నండి. సో ఇదనమాట నెయ్యి వేసాను, దీపం వెలిగించాలి. ఇక్కడైతే చెప్పాను కదా ఆవాల నూనె వేసాను. అమ్మవారికి పరమాన్నం వండానండి, నిమ్మకాయ పెట్టాను, కొబ్బరికాయ కొట్టాను అనమాట. ఈ విధంగా అయితే దుర్గమ్మకైతే దీపం పెట్టుకున్నాను. ఇవైతే అదే కొబ్బరికాయ కొట్టిన నీరండి. సో ఫ్రెండ్స్ ఈ విధంగా ఉందన్నమాట. దీపం అయితే వెలిగిస్తాను, ఉప్పు దీపము. ఫైనల్ అయితే దీపం పెట్టేశాను అనమాట. ఈ విధంగా ఈ విధంగా పూజ అయ్యింది పూజ.
సో ఫ్రెండ్స్ జవ్వాది లేకపోయినా ఉప్పు దీపం పెట్టొచ్చండి. జవ్వాది ఉండాలి అని రూల్ అయితే లేదనమాట. లక్ష్మీదేవికి ఇష్టం అనేసి అయితే మనం వేసుకోవాలి అంతే, అది ఆప్షనల్ అండి. సో ఫైనల్ అయితే నా పూజ అయితే అయిపోయిందనమాట. ఈ విధంగా చక్కగా మార్నింగ్ మార్నింగే లేచాను అనుకోండి, త్వరగా లేచి త్వరగా అన్నీ క్లీన్ చేసుకొని పూజ అయితే త్వరగా అయిపోతుంది అనమాట. కాస్త ఏమైనా బద్దకించానా రోజంతా పనంతా అవ్వదండి, పనులు ఉంటూనే ఉంటాయి. ఆ విధంగా నాకు అనిపిస్తుంది. చూడండి ఈ విధంగా అయ్యింది.
సో సో ఫ్రెండ్స్ యశ్విత్ అయితే లేసిపోయింది, వీళ్ళిద్దరు ఆడుతున్నారనమాట. నేనైతే ఇటు కర్రీ పెట్టానండి, పేజీకాయలు ఫ్రై. మార్నింగ్ అన్నం పెట్టాను అనమాట. సో ప్రస్తుతానికి ఇది గిన్నెలు పేర్చేసి ఇంక వాటర్ బాటిల్స్ నింపాలండి. ఇక వంట చేసుకుంటే ఇవి నింపాను. మొత్తం ఇక్కడ క్లీన్ చేయాలి. చూడండి మార్నింగ్ ఎట్లా ఉంది, ఇంక ఇప్పటికి ఎట్లా ఉంది. సో ప్రస్తుతానికైతే ఇది. సో ఫ్రెండ్స్ చరిష్మాకి రేపు వినాయక చవితి కదా, గరికి పూసలు ఏరని చెప్పానండి. ఒక సంచి పట్టుకొని అయితే ఏరుతుంది, నేను కూడా వెళ్ళి ఏరుతాను. ఏరిందండి చాలా. నేను పాప పడుకుంది అందుకని. సో ఫ్రెండ్స్ వినాయకుడికి ఇష్టమైన తెల్ల జిల్లేడికి ఇష్టమైన తెల్ల జిల్లేడు పూలండి. ఎక్కడ ఉందని అడిగితే చరిష్మా చూపించింది. వచ్చాము, ఏరుతున్నాము, వాళ్ళ చెల్లికి పట్టుకుంది. ఫ్రెండ్స్ ఫ్రైడే ఈవినింగ్ అండి, ఇంకా సిక్స్ థర్టీ సిక్స్ అయితే దీపం పెట్టాలి. ఇప్పుడు ఫైవ్ థర్టీ అయింది. ఫ్రెంచ్ ఫ్రైస్ చేయమంది, ఆలు కట్ చేసింది. ఇక్కడైతే యశ్వితకి అయితే ఉక్కు ఉడకపోస్తున్నాను. ఎందుకో చాలా వేడిగా అనిపిస్తుంది నాకు బాడీ. సబ్జా గింజలు అయితే నానపెట్టుకున్నాను, తాగాలి. సో ఫ్రెండ్స్ ప్రస్తుతానికైతే ఇది. నెక్స్ట్ రేపటి కోసం అనమాట
దేవుడికి కొమ్ము శనగలండి, వినాయకుడికి ఇష్టం కదా, సో అందుకే నానపెట్టాను. నెక్స్ట్ ఈ పెసరపప్పు మార్నింగ్ నానపెట్టుకుంటాను, పెట్టాలి. ఇదిగోండి ఇక్కడ ఉన్నారు ఫ్రెండ్స్, మీరు చూసారు కదా ఉదయం చూడండి ఎంత నీట్గా ఉన్నా. ఇప్పుడు ఇల్లు చూడండి ఎలాగ చేసినారో. మా ఆయన త్వరగా రా కొంచెం హెల్ప్ చేద్దువా, ల్యాప్టాప్ వర్క్ చేసుకుంటారు అలాగుందనమాట. ఇల్లు చూడండి ఎలాగుందో. నేను అక్కడ తలుపు తోరణాలు నేనే కట్టుకున్నాను. ఇవి ఇవి అక్కడ ఇక్కడ నేనే కట్టుకున్నాను. చూడండి ఎంత గందరగోళంగా ఉంది. యశ్విత కోసం అయితే వేడి నీరు పెట్టాను. ఈ బాటిల్స్ అయితే ఫిల్ చేయాలి, గిన్నెలు ఉన్నాయి తోమాలి. ఇవైతే బియ్యం అండి, కడిగేసి బియ్యం పిండి చేసుకోవాలన్నమాట దేవుడి కోసము. ఇప్పుడు కడిగేసి ఆరపెట్టాక మార్నింగ్ బియ్యం పిండి చేస్తాను.
అందరికీ హ్యాపీ వినాయక చవితి అండి. ఇది వినాయక చవితి రోజు మార్నింగ్ ఫోర్కి లేచాను. చూడండి మార్నింగ్ ఫోర్కి ఎంత ప్రశాంతంగా ఉందో, అస్సలు ఎవరు లేలేదు. ఎదురింట్లో పై అంటే వాళ్ళు లేచినట్టున్నారు, లైట్ ఉంది కిచెన్లో. సో నేనైతే చక్కగా నీట్గా మళ్ళీ కడిగేశానండి. ఈరోజు పూజ చేస్తాను చెప్పేసి బయట కడిగేశాను. ఇంక ఈ విధంగా అయితే ప్రశాంతంగా ఉంది బయట.
అందరికీ హ్యాపీ వినాయక చవితి అండి. ఈరోజు అయితే వినాయక చవితి జరుపుకుంటున్నాం కదా. ఇంకా అయితే నేను లేచాను, ఫ్రెష్ అయ్యాను. ఇంక ఇప్పుడైతే పనులు స్టార్ట్ అనమాట. పూజ అన్నీ రెడీ చేసుకోవాలి. సో ప్రస్తుతానికైతే నిన్న పూజ చేశాను కదా, ఆ విధంగా ఉంది. దాన్ని తీసేసి ఇంకా రెడీ చేసుకోవాలన్నమాట.
నిన్న పెట్టిన ఉప్పు దీపం తీసేసి మళ్ళీ రెడీ చేసుకుంటున్నా.
సో ఫ్రెండ్స్ ప్రస్తుతానికైతే అన్నీ ముందెట్టుకొని కూర్చున్నాం. మా ఆయన గరిక మాల కడతాను రండి, తెల్ల జిల్లేడు మాల కడతాను. నేను ఇంకా అన్ని బొట్లు పెట్టాలి. ఈ విధంగా ఉంది ప్రస్తుతానికి. పిల్లలు పడుకున్నారు.
యశ్విత పడుకున్నప్పటికీ నేను మొత్తం అంతా అరేంజ్ చేసుకుంటే ప్రశాంతంగా పూజ అవుతుందండి. లేకపోతే తను ఉండదు, మొత్తం అన్నీ లాగేస్తుంది, తోసేస్తుంది.
సో ఫ్రెండ్స్ పూజకి రెడీ చేస్తున్నాను. యశ్విత అయితే లెగిసిపోయిందనమాట. చూడండి ఇప్పుడు నా పరిస్థితి చూడండి. చరిష్మా ఉన్న వాళ్ళ నాన్న అయితే వినాయకుడిని తీసుకురావడానికి వెళ్ళారండి. వాళ్ళు మామిడి కొమ్మలు వినాయకుడిని తీసుకురావడానికి వెళ్ళారు. తిని లేచిపోయింది. సగంలో ఉన్నాను. అన్నిటికీ బొట్టులు అయితే పెట్టాను అనమాట. బొట్టులో పెట్టి ఫ్లవర్స్ అయితే పెడుతున్నాను. లేసిపోయింది. సో ఫ్రెండ్స్ ప్రస్తుతానికైతే ఇది
అయితే అస్సలు ఉండడం లేదండి. అందుకే నేనైతే సిర్లేక్ తినిపిస్తూ ఉన్నాను అనమాట. సిర్లేక్ తినిపించేసి మళ్ళీ పూజ స్టార్ట్ చేయాలి.
సో ఫ్రెండ్స్ ప్రస్తుతానికైతే ఇంకెంతవరకు వచ్చిందనమాట. ప్రసాదాలు అయితే నాలుగు అయినాయి కదా, ఉండ్రాల పాయసం చేస్తున్నానండి. సో ఫ్రెండ్స్ ఇలా ఉంది ప్రస్తుతానికైతే.
సో ఫ్రెండ్స్ రెడీ చేసుకున్నాను, బట్ చాలా కష్టం అండి చిన్నపిల్లల్ని చూసుకుంటూ తను పడుకుంటే ఓకే, అలా అనేసి త్వరగా లేచానండి, త్వరగా రెడీ చేసుకుందామని చెప్పేసి. ఇక అయితే తను లెగిసిపోయిందనమాట. సో నేను అన్నీ రెడీ చేసుకున్నాను. యశు తనైతే పక్కనే పడుకుని పెట్టామన్నమాట. సో ఆ విధంగా అయితే పూజకంతా రెడీ చేసుకున్నాము. ఈ విధంగా కొత్త నోట్లను అయితే నేను ఇలా పదకొండు అయితే దండనైతే వినాయకుడికి వేసానమాట. నెక్స్ట్ యాలకుల మాల కూడా వేసానండి వినాయకుడికి. నెక్స్ట్ గరిక మాల కూడా వేసాను అనమాట. యాల చరిష్మా అయితే ఈ విధంగా రెడీ అయ్యిందండి చూడండి, ట్రెడిషనల్ అనమాట. ఫైనలీ అయితే మొత్తానికైతే రెడీ చేసేసానమాట. ఇంకా దీపం వెలిగించలేదు, వెలిగించాలి. దీపం వెలిగించాక కూడా వీడియో తీసి పెడతానమాట. సో ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. చూడండి ఈ విధంగా కలసం, నెక్స్ట్ అక్షంతాలు, ప్రసాదాలు అన్నీ కూడా ఈ విధంగా ప్రిపరేషన్ అయితే చేసుకున్నాను. మీరు ఏ విధంగా చేసుకుంటారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఏమైనా తప్పులు ఉంటే, తప్పుగా కానీ ఏమైనా చేసి ఉంటే నాకైతే కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నేనైతే సరిదిద్దుకోవడానికి ట్రై చేస్తానన్నమాట. సో ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ అయితే కొట్టండి. మీరు కొట్టే ఒక లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుందన్నమాట. నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. ఈ విధంగా కూడా మీరు నన్ను సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. చాలామంది చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారండి. ఆ కామెంట్స్తో అయితే నాకైతే చాలా ఎనర్జీ అనమాట. ఆ కామెంట్స్ చూసి ఎలాగైనా వీడియో ఎర్లీగా పెట్టాలి అనే థాట్తో అయితే నేను ఎర్లీ ఎర్లీగా ఎడిట్ చేస్తూ అయితే వీడియోస్ అయితే పెట్టడానికి అయితే ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. మీ అభిమానమేనండి అంతా కూడా. ఇంకా అయితే వినాయకుని కథ చదవటానికైతే కూర్చున్నాను. నేను మొబైల్లో చూసి అయితే చదువుతున్నానండి, పుస్తకం లేదనమాట. సో అందుకే మొబైల్లో చదువుతూ ఉన్నాను. మా హస్బెండ్ అయితే లైట్గా అలా అయితే వీడియో తీశారనమాట. చక్కగా పూజ అయితే ప్రశాంతంగా అయితే అయిపోయిందండి. చక్కగా వినాయకుని పూజ, మొదటి పూజ, మొదటి ఫెస్టివల్ అండి. చాలా హ్యాపీ అనమాట. అందరం కూడా చాలా బాగా జరుపుకున్నాం.
తప్ప మిగిలిన ఋషిపత్నులు రూపం ధరించి భర్తకు సంతోషం కలిగింది.
నేను ఇక్కడ జరుపుకున్నాక ఇక్కడ పూజ అయ్యాక కాసేపు అయ్యాక అయితే లావణ్య వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట.
ఋషులు తమ భార్య శాపం ఫలితంగానే ఋషిపత్నులకు నీలాపనింద కలిగింది.
అక్కడే లంచ్ డిన్నర్ అన్నీ కూడా అక్కడే చేసేసి వచ్చామన్నమాట.
దేవతలు, మునులు, ఋషిపత్నులు ఈ నీలాపనిందల గురించి పరమేశ్వరునికి తెలిపారు.
ఇక్కడ చక్కగా పూజ చేసుకున్నాక అందరం నమస్కారం అయితే పెట్టుకున్నాం అనమాట. చరిష్మా ఉన్న వాళ్ళ నాన్న అయితే నమస్కారం పెట్టుకుంటూ ఉన్నారు. చరిష్మా చూడండి చున్నీ ఎట్లా వేసుకుందో, ఈ విధంగా రెడీ అయ్యింది. పూజ ఎలా ఉన్నది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు.
ఇదిగోండి పూజ అయితే అయిపోయింది.
పద మామిడి కొమ్మలు అరటి కొమ్మలు నీట్గా కట్టుకున్నారు పదా. సో ఫ్రెండ్స్ లావణ్య వదిన వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. వీళ్ళు పూజ కూడా అయిపోయిందనమాట. అందరూ తింటూ ఉన్నారు. సరిగ్గా కరెక్ట్ టైంకి అయితే మేము కూడా వచ్చామన్నమాట. మా పూజ కూడా చక్కగా అయిపోయింది. ఇంకా అయితే చూడండి అందరూ చక్కగా కలకల మెరుస్తూ ఉన్నారనమాట. చక్కగా భోజనాలు అయితే చేస్తూ ఉన్నారు. మేము కూడా చెయ్యాలి.
మేము కూడా ఇక్కడే చేస్తామన్నమాట. నేను అన్నీ కూడా కొద్ది కొద్దిగా ప్రసాదం వండుతానండి ఎప్పుడు ఏ ఫెస్టివల్కి కూడా. ఓన్లీ దేవుడి కోసం వండేసి వచ్చేస్తానమాట. ఎందుకంటే అక్కడ ఉండను, ఇక్కడే ఉంటాను కదా. సో అవంతా మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి నేను అన్నీ లైట్ లైట్గా వండుతాను. వదిన పూజ అయితే ఈ విధంగా ఉందన్నమాట. చూడండి ఎంత అందంగా ఎంత బాగా చేసిందో కదా, ఎన్ని వెరైటీస్, ఆ డెకరేషను. ఫైనలీ వదిన అయితే పాల వెల్లి కూడా కట్టారండి. చూడండి ఎంత బాగుందో వెనక డెకరేషన్ కానీ అంతా కానీ చాలా బాగా జరిగిందనమాట. అసలు చూస్తుంటే రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదు కదా, అంత అందంగా ఉందన్నమాట. ఈ విధంగా అయితే వినాయక చవితి చాలా బాగా సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము. వదిన చేసిన అయితే వెరైటీస్ అనమాట ఇవి. పాలుండ్రాలు, సేమియా పాయసము, బూరెలు, గారెలు, మజ్జిగ వడలు, ఇంకా ఈ విధంగా అయితే పులిహోర, చట్నీ అన్నీ అయితే చాలా బాగా అయితే టేస్ట్ అయితే కుదిరాయి ఫ్రెండ్స్. ఏదైనా పూజ రోజు ప్రసాదాలు అయితే చాలా బాగా టేస్ట్గా కుదురుతాయి కదా. సో ఇంకా అందులో అయితే వదిన ఎక్స్పర్ట్ అనమాట. సో అన్నీ కూడా బాగున్నాయి. నెక్స్ట్ ఆఫ్టర్నూన్ టైంలో అయితే నేను చరిష్మా మా హస్బెండ్ అయితే మా ఇంటికి అయితే వెళ్తున్నామండి. యశ్విత అయితే వదిన వాళ్ళ ఇంట్లోనే ఉంది. ఫుల్ కోల్డ్ చేసేసింది అనమాట తనకి. నేనైతే సిరప్ ఏం తీసుకురాలేదు, ఇంట్లో ఉన్నాయన్నమాట సిరప్స్, నోస్ డ్రాప్స్ అవి తీసుకురావడానికి అయితే వెళ్తూ ఉన్నాము. సో ఇదైతే మళ్ళీ ఈవినింగ్ టైం అండి. వినాయకుడిని అక్కడ నుండి ఇక్కడికి తీసుకురావాలన్నమాట నిమజ్జనం కోసం. సో అయితే నేను మా హస్బెండ్ అయితే వెళ్తూ ఉన్నామన్నమాట.
ఇప్పుడైతే సో ఫ్రెండ్స్ వినాయకుడిని తీసుకురావడానికి అయితే వెళ్ళిపోతున్నాము, వెళ్తున్నాము. వెళ్ళి తీసుకొచ్చి వదిన వాళ్ళ ఇంట్లో అయితే పెట్టి నిమజ్జనం అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడైతే ఈవినింగ్ ఫైవ్ థర్టీ అయిందండి. ప్రస్తుతానికి అయితే ఇది చూస్తూ ఉండండి.
ఇదైతే ఈవినింగ్ టైము, ఇంటికి వచ్చాము. చక్కగా దీపం పెట్టేసి దేవుడికి ఆరతి ఇచ్చేసి ఇంకైతే నిమజ్జన టైంకి వినాయకుడు అయితే సిద్ధం అయిపోయారనమాట. సో చక్కగా నేనైతే అన్నీ ఒక సంచిలో వినాయకుడిని వేసి అయితే వదిన వాళ్ళ ఇంటికి చక్కగా తీసుకెళ్ళిపోయానండి. వదిన వాళ్ళ వినాయకుడితో పాటు కలిపి అనిపించడానికి ఈ విధంగా మా వినాయక చవితి జరిగిందనమాట.
జై
బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
ఇంకా ఇక్కడైతే వదిన వాళ్ళ ఇంటికి వచ్చేసాను కదా, వదిన కూడా ఆరతిస్తుందనమాట. వదిన కూడా ఆరతి ఇచ్చేసి వినాయకుడు అనపడానికైతే అందరం కూడా రెడీ అయ్యాము. ఇంకా అందరినీ కలిపి వినాయకుడిని ఆ నిమజ్జనం అనమాట. అందరూ వెళ్తున్నారండి, కారులో అందరూ ఉన్నారు. నెక్స్ట్ ఆ లావణ్యోదిన మా హస్బెండ్ అండి స్కూటీలో. నేనైతే వెళ్ళలేదు. యశ్వితకి ఫుల్ కోల్డ్ అనమాట.
ఇది నిమజ్జనం అయ్యి వచ్చాక అనమాట వదిన అనమాట కుడుములు పెట్టిందండి. అందరూ వేడివేడి కుడుములు తింటూ ఉన్నారనమాట.
బాయ్ బాయ్ బాయ్, ఎవరు లేరు, వీళ్ళిద్దరే ఉన్నారు. బాయ్. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే చాలా బాగా జరుపుకున్నాం అనమాట అందరం కూడా. వినాయక చవితి అయితే చాలా బాగా జరిగిందండి. నేనైతే ఫుల్ టైర్డ్ అయిపోయాను అనమాట. మార్నింగే త్వరగా లేవడము, ఇప్పుడైతే వదినాల ఇంటి నుంచి ఇక్కడికి వచ్చేసరికి నైన్ అయ్యింది నైట్. అక్కడే డిన్నర్ చేసి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. చూడండి నిద్ర లేదు, ఎలా అయిపోయిందో ఫేస్. ఓకే, ఉంటాను ఫ్రెండ్స్, బాయ్. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye friends.